శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కుజనున్ ధర్మతనూజుడంచు అతిమూర్ఖున్ భోజరాజంచు ఘోర జరాభార కురూపకారిని రమారామా కుమారుండటంచు జడత్వంబున వేడి కాకవులు కాసుంగానరెన్నంగ సామజ రాజోగ్ర విపద్దశాపహార రామా భక్తమందారమా. ఓ శ్రీరామచంద్ర ప్రభు, కుజనున్ ధర్మతనూజుడంచు, కుజనున్ ఒక దుర్మార్గుణ్ణి, ధర్మతనూజుడంచు, ధర్మమూర్తి అండి, ఆయనకేమిటండి ధర్మరాజు అని ప్రశంసించటం. అతిమూర్ఖున్ భోజరాజంచు, భోజమహారాజు రసజ్ఞ రాజశేఖరుడు, ఆయన సకల శాస్త్రములలో కూడా పారం చూసినటువంటి వాడు, మహాపండితుడు, మహాకవి. ఆయన్ని చూస్తేనే ఎవరికైనా సరే కవిత్వం వస్తుంది అనిపించుకున్నటువంటి వాడైన అటువంటి రసజ్ఞుడు, మహాపండితుడు, మహాకవి, దాత, కవి పోషకుడు, పండిత పోషకుడు అయినటువంటి భోజరాజుని ఒక పనికి మాలిన వాడితో జమకట్టటం. పైగా ఇటువంటి వాడు వాడు అతి మూర్ఖున్ భోజరాజంచు, చాలా మూర్ఖంగా మాట్లాడేవాడు, జ్ఞానం లేనివాడు, వాణ్ణి తన అవసరం కోసం భోజరాజు అనటం, దుర్మార్గుణ్ణి ధర్మరాజు అంటాం, మూర్ఖుడు అవివేకిని భోజరాజు అంటాం. ఘోర జరాభార కురూపకారిని, ఘోరమైనటువంటి జరాభారం, మొత్తం ఒళ్ళంతా కూడా ముడతలు పడిపోయి నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కురూపకారిని వాణ్ణి పట్టుకుని రమారామా కుమారుండటంచు, మన్మధుడు సాక్షాత్తు ఆ శ్రీమన్ మహాలక్ష్మి యొక్క కుమారుడండి, మన్మధుడండి అని పొగడటం. ఎవరిని? ఒక కురూపి వృద్ధుడు అయిన వాణ్ణి. వేడి జడత్వంబున వేడి మందమతులై ఈ రకంగా వీళ్ళందరినీ కూడా పొగిడి కాసుంగానరెన్నంగ, చివరికి ఒక్క రూపాయి కూడా సంపాదించలేరు వీళ్ళ వల్ల. ఎందుకనంటే పొగిడిన వాళ్ళెవరు? కుజనున్, వాడు దుర్మార్గుడు. వాడు ఈ కవి ఏమాత్రమైనా లక్ష్య పెడతాడా? నా మీద ఏదో చెబుతున్నాడు, ఏదో అవసరం కొద్దీ మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాడు, అంతేగాని వీడికేమన్నా చేస్తాడా? చెయ్యడు. అది గ్రహించాలి కవి. సర్వధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి ప్రశంసించాలి. తనకున్నటువంటి కల్పనాశక్తిని, తనకున్నటువంటి పాండిత్యాన్ని, తనకున్నటువంటి కవితా చాతుర్యాన్ని ఆ శ్రీరాముణ్ణి నిరంతరము కూడా ప్రశంసిస్తూ రామకథని పది మందికి తెలియజేసే విధంగా తాను ప్రయత్నించాలి తప్ప ఒక దుర్మార్గుణ్ణి పట్టుకుని ధర్మరాజని, మూర్ఖుడు అవివేకిని పట్టుకుని భోజరాజు అని ప్రశంసించటం వల్ల ప్రయోజనం లేదు అంటూ కుకవుల్ని నిందిస్తూ అధిక్షేపిస్తూ రాముణ్ణి దర్శించండి, రామకథని వర్ణించి వినిపించండి అని హెచ్చరిస్తున్నాడు కూచిమంచి జగ్గకవి. అలాగే ఘోర జరాభార కురూపకారిని, అకాల వృద్ధాప్యం వచ్చి కురూపిగా ఉన్నటువంటి వాణ్ణి మన్మధుడు అంటున్నాడు. ఒక కవి తన శక్తినంతా కూడా దుర్మార్గుణ్ణి పొగడటానికి, పనికి మాలిన వాణ్ణి అవివేకిని ప్రశంసించటానికి, కురూపిని మన్మధుడు అనటానికి ఉపయోగిస్తున్నాడు. ఇవి కాదురా మీరు చేయవలసింది, ఆ శ్రీరామచంద్రమూర్తిని ఆయన కథని వర్ణించండి, ఆయన గుణగణాల్ని వర్ణించండి అని చెబుతూ పనికి మాలిన వాళ్ళని ప్రశంసించే కవులకి చివాట్లు పెడుతూ అద్భుతమైనటువంటి పద్యం రాశాడు ఇక్కడ.